శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. ఇరుముడి కట్టు అనేది శబరిమలకు అయ్యప్ప స్వామిని దర్శించడానికి వెళ్ళే భక్తులు తలపై మోసుకెళ్లే ఒక పవిత్రమైన రెండు భాగాలు సంచి. ఇది నలభై ఒకటి రోజుల పాటు వ్రతము పాటించిన భక్తులు మాత్రమే తీసుకెళ్లే యాత్ర కిట్టు. ఇరుముడి కట్టు భక్తి, శరణాగతి మరియు అయ్యప్పకు తనను తాను అర్పించుకోవడానికి సంసిద్ధతను సూచిస్తుంది. ఇరుముడి కట్టు అంటే ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరు అంటే రెండు, ముడి అంటే సంచి, కట్టు అంటే ముడి లేదా కట్ట. ఇది రెండు కంపార్ట్మెంట్లు ఉన్న కట్ట. దీనిలో పూజా సామాగ్రిని ఉంచుతారు. ఇది కేవలము ఒక సంచి కాదు, అయ్యప్ప భక్తులు భక్తికి, శరణాగతికి మరియు భగవంతునికి తనను తాను అర్పించుకోవడానికి సంసిద్ధతకు సంకేతము. ఇది ఎవరు తీసుకెళ్తారు? దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సాధారణంగా నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప దీక్ష పాటించిన భక్తులు మాత్రమే ఇరుముడు కట్టుకొని శబరిమల యాత్రకు తీసుకొని వెళ్తారు. అయ్యప్ప దీక్షలో ఉన్నవారు స్వామి అని పిలువబడతారు. ఇది వారి జీవన శైలిలోని మార్పులను సూచిస్తుంది. ఇరుముడికి సంబంధించిన పాటలు. ఇరుముడి కట్టు స్వామి అయ్యప్ప పేరుతో అనేక తెలుగు భక్తి పాటలు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ యాత్ర యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.
అయ్యప్ప
ఇరుముడి కట్టు అనేది శబరిమల యాత్రకు వెళ్ళే అయ్యప్ప భక్తులు కట్టుకునే ఒక పవిత్రమైన మూట. ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి పవిత్రమైన పదార్థాల కోసము, మరొకటి భక్తుని ప్రయాణ ఖర్చుల కోసము. ఇది అయ్యప్ప భక్తిని, శరణాగతిని సూచిస్తుంది. ఇరుముడి కట్టును ధరించడము అనేది స్వామికి తనను తాను పూర్తిగా అర్పించుకోవడానికి భక్తులు సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. ఇది శబరిమల యాత్రలో ఒక ముఖ్యమైన భాగము మరియు ఇది భక్తి మరియు ఆచారాల యొక్క పవిత్రను సూచిస్తుంది. ఇరుముడి కట్టుతో వచ్చిన భక్తులకు మాత్రమే శబరిమల అయ్యప్ప ఆలయానికి వెళ్ళే పద్దెనిమిది మెట్లు మార్గంలో వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. ఇరుముడి కట్టులో ఏముంటాయి? పవిత్రమైన పదార్థాలు. ఇందులో నెయ్యి, కొబ్బరికాయలు, పవిత్రమైన మట్టి మరియు ఇతర పూజా సామాగ్రి ఉంటాయి ఇందులో. భక్తుని ప్రయాణ ఖర్చుల కోసము కొంత డబ్బులు కూడా ఇందులో పెడతారు. దీక్షలో భాగంగా అయ్యప్ప మాల ధరించిన ప్రతి భక్తుడు తమ మండల దీక్షలో భాగంగా ఇరుముడి కట్టును ధరిస్తారు. ఇరుముడి కట్టు భక్తుని నిస్వార్థ భక్తిని మరియు అయ్యప్పపై ఆయనకున్న అంచెలంచెల విశ్వాన విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది.
పందళ రాజా రాజ రాజా రాజకుమార గురువన గురువే గురువాయూరప్ప స్వామియే అయ్యప్ప స్వామి.
అయ్యప్ప, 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 స్వామియే, అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, అయ్యప్ప, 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 అయ్యప్ప.
మాలలు వేసి దీక్షలు చేసి భజనలు పాడి పీఠం పెట్టి భజనలు పాడి పూజలు చేస్తూ ఇరుముడి కట్టి
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.